హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి. ఒక మామిడికాయ తీసుకొని కట్ చేసుకుందామండి. పైన పొట్టుని తీసుకుందామండి. పైన పొట్టు అంతా ఈ విధంగా తీసుకుందామండి. చూడండి, మామిడికాయని అయితే పొట్టు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురుముకుందాము. పెద్ద పెద్ద హోల్స్ ఉండే దాంట్లో తురుముకోవాలండి. మామిడికాయ మొత్తం ఇట్లా తురుముకోవాలండి. తురుముకున్న మామిడికాయ మొత్తం ఇట్లా తీసుకుందామండి. ఆ తర్వాత వెల్లుల్లి కొంచెం తీసుకొని పొట్టు తీసుకుందామండి. తిరగబాతు పెట్టుకునే దానికి రెడీ చేసుకుందామండి. కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. ఆ తర్వాత ఇందులోనే జీలకర్ర కొంచెం వేసుకుందాము. ఆవాలు చిట్పట్లాడాక ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి, కరివేపాకు వేసుకుందామండి. వెల్లుల్లి కొంతసేపు కుక్ అయ్యాక ఆ తర్వాత మిరప్పొడి, పసుపు, సాల్ట్ వేసుకుందామండి. దీన్ని ఒకసారి కలుపుకొని తురిమిన మామిడికాయ వేసుకోవాలండి.
దీన్ని బాగా కలుపుకోవాలండి. టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవాలండి. దీన్ని సిమ్లో పెట్టుకొని కొంతసేపు ఉడికించుకోవాలండి. కొంతసేపటి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, పచ్చడి బాగా ఉంటుంది. జీలకర్ర మెంతి పొడి కొంచెం యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మర్చిపోయినా. ఈ పొడి అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని పక్కన ఒక గిన్నెలోకి తీసుకుందామండి. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి.